అందరికీ నమస్కారం అండి. 2024లో ఈ రాశుల వారిపై కుబేరుడి అనుగ్రహం, వీరికి సంపాదన, డబ్బుకు ఎలాంటి డోకా ఉండదు. ఆ రాశులేంటో పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రాబోయే 2024 సంవత్సరంలో కొన్ని రాశుల వారిపై కుబేరుడు అనుగ్రహం చూపబోతున్నాడు. దీనికి కారణంగా వారు ఊహించని లాభాలను పొందడమే కాకుండా ఆర్థికంగా మెరుగుపడే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా దాంపత్య జీవితంలో కూడా చాలా మార్పులు వస్తాయి. 2023వ సంవత్సరానికి ముగింపు పలికే సమయం వచ్చింది. మరికొన్ని రోజుల్లోనే 2024 కొత్త సంవత్సరం ప్రారంభం కాబోతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ సంవత్సరానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరంలోనే ఎంతో ప్రాముఖ్యత కలిగిన కొన్ని గ్రహాలు రాశి సంచారం చేయబోతున్నాయి. దీనికి కారణంగా కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి అన్ని జాతక రాశి వారికి ఆసక్తిగా ఉంటుంది. 2024లో కొన్ని రాశుల వారికి ప్రారంభం నెల నుంచి ఊహించని లాభాలు కలుగుతాయి. కొత్త సంవత్సరంలో కొన్ని శుభయోగాలు జరగడం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కూడా రెట్టింపు అవుతుంది. ముఖ్యంగా కుబేరుడు అనుగ్రహం కలిగి ఆర్థికంగా కూడా లాభాలు పొందుతారు. రాబోయే కొత్త సంవత్సరం ఏ ఏ రాశుల వారికి శుభప్రదంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. కుబేరుడి అనుగ్రహంతో ఈ రాశి ఎలా ఉండబోతుందో చూద్దాం. మేషరాశి వారు 2024 సంవత్సరంలో ఎంతో సంతోషంగా ఉంటారు. వృత్తి వ్యాపార పరంగా అనేక రకాల విజయాలు సాధిస్తారు. IT, media, banking రంగాలకు సంబంధించిన వారు ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆర్థిక విషయాల పరంగా చూస్తే ఈ సమయంలో మేషరాశి వారు విపరీతమైన ధనలాభాలు పొందుతారు. అంతేకాకుండా డిసెంబర్ 31వ తారీఖు నుంచి బృహస్పతి గ్రహం మేషరాశిలో సంచార దశలో ఉండబోతోంది. దీని కారణంగా మరిన్ని ప్రయోజనాలు పొందుతారు. మరొక రాశి వచ్చేసి కర్కాటక రాశి. రాబోయే కొత్త సంవత్సరంలో కర్కాటక రాశి వారిపై కూడా కుబేరుడు అనుగ్రహం చూపబోతున్నాడు. దీనికి కారణంగా గత సంవత్సరంలో ఉన్న ఆర్థిక పరిస్థితుల కంటే ఈ సంవత్సరంలో మెరుగుపడతాయి. అంతేకాకుండా దాంపత్య జీవితం ఎంతో సంతోషంగా కొనసాగుతుంది. ఈ సంవత్సరంలో వీరు ఇల్లు లేదా వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. జీవితంలో ఆనందం, శ్రేయస్సు, లగ్జరీ, ప్రేమ అంశాలకు ఎటువంటి లోటు ఉండదు. భౌతికంగా కూడా అనేక రకాల ప్రయోజనాలు పొందుతారు. మరొక రాశి వచ్చేసి తులారాశి. రాబోయే 2024 కొత్త సంవత్సరంలో తులారాశి వారికి కూడా ఎంతో శుభంగా ఉండబోతోంది. ఈ సమయంలో తులారాశి వారు అనుకోని లాభాలు పొందుతారు. ముఖ్యంగా వృత్తి జీవితంలో అనేక రకాల లాభాలు పొందుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. దీంతో పాటు భాగస్వామితో ఇంతకు ముందున్న గొడవలన్నీ పరిష్కారం అవుతాయి.
బృహస్పతి అనుగ్రహం వల్ల వ్యాపారాల్లో ఊహించని లాభాలు పొందుతారు. మరొక రాశి వృశ్చిక రాశి. 2024 సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి కూడా చాలా శుభప్రదంగా ఉండబోతుంది. ఈ సమయంలో ఎలాంటి పనులు చేసినా సులభంగా విజయాలు సాధిస్తారు. కుటుంబ జీవితం చాలా సంతోషకరంగా ఉంటుంది. తక్కువ శ్రమతో ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. గురుగ్రహ అనుగ్రహం వల్ల వీరు వ్యాపారాల్లో కూడా ప్రయోజనాలు పొందుతారు. ఇక అనారోగ్య సమస్యలు కూడా దూరమవుతాయి. మిగిలిన రాశి వాళ్ళు అయ్యో మన రాశి లేదే అని చింతించవద్దు. ప్రతి ఒక్కరికి గ్రహానుగ్రహాన్ని బట్టి తమ సమయం వస్తుంది. కష్టపడమే తక్షణ కర్తవ్యంగా ముందుకు పోతే ప్రతి ఒక్కరూ విజయాలను సాధిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.